నమస్కారం, సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం. ఎస్సీ కులగణన జాబితా నుండి మాదాసి కురువ, మాదారి కురువలను తొలగించండి. తహసీల్దార్కు వినతి పత్రం అందజేసిన ఎంఆర్పీఎస్ నేతలు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం షెడ్యూల్ కులాల ఉమ్మడి రిజర్వేషన్లో ఏబీసీడీ వర్గీకరణను అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం వేగవంతంగా చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా ఈ నెల ఇరవై ఆరున గ్రామ వార్డు సచివాలయాలలో ప్రదర్శించిన ఎస్సీ కులగణన జాబితాలో అనేక తప్పులు చోటు చేసుకున్నాయి. వీటిని సరిదిద్దేందుకు అధికారులు చర్యలు వేగవంతం చేయాలని కోరుతూ ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు సోమవారం మండల కేంద్రమైన గోనెగండ్ల నందు మండల తహసీల్దార్కు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు జి ఆనంద్ చైతన్య మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు గంజహల్లి పసెద్దుల మహాదేవ్ మాదిగలు ఎంఆర్పీఎస్ శ్రేణులతో కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాదాసి కురువ, మాదారి కురువ పేరుతో గ్రామాలలో ఎలాంటి సామాజిక వివక్షతకు గురికాని బీసీ బి వరుస సంఖ్య పదకొండులో ఉన్న కురుబలు అక్రమంగా కుల ధృవీకరణ పత్రాలు పొంది ఎస్సీ కులగణన జాబితాలో వారి పేర్లు నమోదు కావడంతో ఎస్సీ వర్గీకరణ నిర్వీర్యమై ఎస్సీ యాభై తొమ్మిది ఉప కులాలకు తీరని అన్యాయం జరుగుతుందని మండిపడ్డారు. తక్షణమే కులగణన జాబితాలో మాదాసి కురువ, మాదారి కురువ పేర్లను తొలగించాలని కోరారు. ఎస్సీ ఉపకులాలపై నియమించిన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి జేసీ శర్మ ఏకసభ్య కమిషన్ ఆంధ్రప్రదేశ్లో మాదాసి కురువ, మాదారి కురువ లేరని రెండు వేల ఇరవైలో ప్రభుత్వానికి నివేదిక సమర్పించినప్పటికీ వారికి కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని జీవో నెంబర్ యాభై మూడును రెండు వేల ఇరవై రెండులో జారీ చేయడం విచారకరమన్నారు. అలాగే జాబితాలో కులాల పేర్లు వేరుగా మతం హిందూ అయితే క్రిస్టియన్గా నమోదు కావడం, మరుగుదొడ్లు లేనప్పటికీ ఉన్నట్లుగా నమోదు కావడంతో ఎస్సీ ఉపకులాల ప్రజలు ఆందోళనకు గురవుతున్నారని తెలిపారు. సమయం కేవలం రెండు రోజులు మాత్రమే ఉండడంతో జాబితాలోని తప్పులను సరిదిద్దేందుకు వేగంగా చర్యలు చేపట్టాలని మండల తహసీల్దార్కు కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు are Bajari Madiga, Dubbanna Madiga, Nallanna Madiga, G Narasimhudu Madiga, Rajakumar Madiga, Rangaswamy Madiga, K Sunil Madiga, J Nagaraju Madiga, Prakasam Madiga, Maddileti Madiga, Vijay Kumar Madiga తదితరులు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్ తో రిపోర్టర్ రవి.
మంత్రి మందకృష్ణ గారి నాయకత్వం, అనగారి కులాల ఆశాజ్యోతి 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 మందకృష్ణ గారి నాయకత్వం. మిత్రులారా, మహాదేవ్ గారు మాట్లాడతారు, మాట్లాడతారు.
ఈరోజు ముఖ్య ఆదేశాలు ఏమనగా, అన్న మందకృష్ణ ఆదేశాలు మేరకు గ్రామ స్థాయి నుండి మండల స్థాయి వరకు కుల ధృవీకరణ ఎస్సీ అని ఉన్న మాదిగలో ఎవరైతే అని చెప్పుకుంటామో వాళ్ళు మరి బీసీ కింద పడింటే, మరి క్రిస్టియన్ అని పడింటే అవి సవరణ చేసుకోవడానికి మాదిగలని గుర్తించి ఆ వెరిఫికేషన్ చేసి గ్రామ స్థాయిలో మరి పంచాయత్ సెక్రటరీ అయితేనేమి, డిజిటల్ అసిస్టెంట్ అయితేనేమి, మరి సచివాలయంలోన గ్రామ గ్రామంలో చూసుకోవడానికి మనకి ఇది గవర్నమెంట్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికి మనం అందరము మాదిగ బిడ్డలు మరి ఏబిసిడి వర్గీకరణ లక్ష్యం కొరకే కాబట్టి దీన్ని మనము మనకు వర్గీకరణ జరిగితే మరి బీసీ వాళ్ళు, మరి కురువ వాళ్ళు, మరి కురువ మాదాసి ఎస్సీ అని కూడా సర్టిఫికేట్లు, ఫేక్ సర్టిఫికేట్లు పుట్టించుకొని ఎస్సీ అని చెప్పుకోవడం కూడా జరుగుతుంది. ఎందుకంటే అట్లాంటివి వాలంటీర్ల ద్వారా వాలంటీర్ల ద్వారా గ్రామ స్థాయిలోన చాలా మంది కురువ మాదాసి అని చెప్పి, మరి కురువ మాదాసి ఎస్సీ అని చెప్పి.